జల్దీ పోనీ అన్న. అరే ఎట్లా పడ్డావు అసలు నువ్వు? అరే ఉండే ఆలు ఉండేవేమరా పోయి నువ్వు?
మెల్లనే పోతున్నా.
మళ్ళా మళ్ళీ నువ్వు మెల్లగా పోతావు, ఎట్లా బగాయించున్నావు బండి నువ్వు? అరే బాబు లేవు, అరే మంచిగా కూర్చోరా బాబు, పడిపోతావురా. అరే
అదేంటి కూర్చుంటాడు అంట, కూర్చోబెట్టు.
ఎట్లా పట్టుకురా?
ఫోన్ చేసి వచ్చినాము మేము.
నాతో రాలే అన్న, నాకు ఆడు ఫోన్ చేసి వచ్చిన నేను ఇక్కడ పడ్డాడు అంటాడు. ఆటో కూర్చోరా జల్దీ.
ఈడ కూడా అడిగినా మన ఓపెన్ లేదు. అడిగింది నా పోయొచ్చు, ఓపెన్ లేదు. సాయంత్రం రమ్మన్నారు.
పనులు చేస్తారు ఏంద్రా మీరు?
సో ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం అంటే అన్నకి ఎంత ఇష్టమైన బబ్బు ఆయనకి యాక్సిడెంట్ అంటే అన్న మీద ప్రాంక్ చేయబోతున్నాము.
అరే ఇంకా కాలేదురా, అయినాక ఏడురా.
కాలేరా నీకు యాక్సిడెంట్?
యాక్టింగ్ చూపిస్తున్నా, ఎట్లా చేయాలో అంటే మీకు యాక్టింగ్ రాదు కదా.
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
కాన్సెప్ట్ చెప్పగానే నటిస్తుండు, మొత్తం నటించాడు, జీవిస్తుండు. మీరు యాక్టింగ్ ఓవర్ యాక్టింగ్ చేయకరు, ఎమోషనల్ యాక్టింగ్. ఇట్లాంటి బబ్బా నిజంగా యాక్సిడెంట్ అయినా చేయాలా?
Babbuకి Accident అయింది.
ఇదే కావాలా?
లక్షణంగా ఉంది.
కాదన్న అన్న చేయలే,
అన్న చేసుడు
అదే కావాలా గాయస్. ఖాళీ మీరు చూడరు అన్న రియాక్షన్ మాత్రం నెక్స్ట్ అన్న ఎమోషనల్ అవుతాడో సీరియస్ అవుతాడో మనం అయితే చూసాము. సో ఇప్పుడు మనం ఏం లేదు,
అయితే ప్రాంక్ అని తెలిసినాక పక్క సీరియస్ అవుతాడు, అంతకు ముందు ఎమోషనల్ అవుతాడు, ముందే మేము
ప్రాంక్ ఏం భయపడాలా?
జ్యోతిష్యం చెప్తాను
భయపడాలా? ఎవరు అన్న?
అరే ఆగ్రా. సో ఇప్పుడు మనం గాయస్ మనం మాట్లాడుకుంటూ ఉంటారు కానీ మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే మెడికల్ షాప్ పోయి బ్యాండేజ్లు పట్టీలు అవన్నీ కొనుక్కొని కాటన్ కొనుక్కొని సో ఇప్పుడు మనం అక్కడికైతే పోయి పట్టి కడుతున్నాము. ఎంత రియలిస్టిక్ కడతామంటే ఇప్పుడు రెడ్ కలర్ ఇంకు కొనుక్కొని రక్తం వచ్చినట్టు కూడా చేయబోతున్నాం అనమాట. కానీ ఇప్పుడు చూడు, ఇప్పుడు పట్టీలు కట్టుకొని మనం ఏడిపోతున్నామో మీరు కాడికి పోయినాక చూపిస్తా. సో ఇప్పుడైతే మనం పట్టీలు కట్టుకోవాలా? ఎట్లా ఏడుస్తాను?
డేంజర్.
ఏడు ఒకసారి ఏడు.
అమ్మ బాబాయ్.
సరే సరే, వీళ్ళు యాక్టింగ్ చేయమంటే ఓవర్ యాక్టింగ్ చేస్తుర్రు, ఆడికి పోదాం నడు. ఇట్లా చేస్తే దొరికిపోతాం.
యాక్టింగ్ చేస్తే మళ్ళీ ఎందుకు?
సరే అన్న, మెడికల్ షాప్ అవన్నీ కొనుక్కుందాం ఫస్ట్. చలో గైస్, మనమైతే ఇప్పుడు స్కూల్ దగ్గరికి పోదాం. స్కూల్ దగ్గరికి పోయి బొబ్బాని పట్టీలు కడతాం. ఖాళీ చూడరు పట్టీలు ఎట్లా కడతామో. పట్టీలు చూసే గుమ్మైపోతాడు అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమరా నేను దెబ్బలు తాకినా నీకు అని చెప్పి. నడు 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 జల్దీ నడు రే. Medical shop, medical shop. So guys భయ్యా బ్యాండేజ్, బ్యాండేజ్ కాటన్. ఇవాళ బడవాలని
ఇప్పుడు అది కాళ్ళకి చేతికా?
నెత్తి కడదాం,
ఏం ఎత్తుకొద్దు నాకు, వద్దు చేతి.
నెత్తికి కడదామా నాయుడా? ముఖం దాకింది కింద అని చెప్దాం.
ఎన్నిసార్లు ఇవన్నీ చేసిన ప్రాంకులు ఒక ఎత్తు అయితే ఈ ప్రాంక్ ఒక ఎత్తు. ఖాళీ చూసుకో ఇమ్రాన్ అన్న.
సో గాయస్ ఇంకైతే దొరకదు అనమాట. అయితే మనం వాటర్ బాటిల్లో రెడ్ కలర్ పెన్ అయితే కలపబోతున్నాం. అరే ఏం చేస్తారు?
ఇగో
సో మనం దీన్ని రక్తం లెక్క చేంజ్ అయిపోతున్నాం ఇప్పుడు.
అది కాదు మీకు
సైడ్ సైడ్ సైడ్
మళ్ళా బాటిల్ నుంచి బయటకు వచ్చే వరకే సగం బాటిల్ కి అంటుతుంది.
చాలా ఇది రక్తం లెక్క ఉందన్నా, మేమేమో ఎక్స్పెరిమెంట్ చేస్తాం చూడు.
హారికని చెప్పిందా కరెక్ట్.
షేక్ చేయాలి.
ఆ బాటిల్ కి అంటుకుంటది, అది రాదు. ఇంకా నీళ్ళు పిచ్చి ముఖాలు.
ఇగో ఇట్లా ఊపుతాం కదా, ఇగో బాటిల్ కంటుకున్నా ఇట్లా ఊపుతాం కదా.
అరే ఇది
ఇగో
చూడు
సరిపోతుందన్నా, ఇది సరిపోతుంది బ్లడ్ లేక.
నాది కొంచెం
ఇక్కడ రారా,
అన్నా చూడనా
ఎండిపోయినట్టు ఉంటుంది.
మెల్ల మెల్ల.
అరే అరే బాబు
అయితే
ఎట్లా పడ్డారా బాబు?
చూసిరా,
వాటర్ బాటిల్ లేవు కనీసం.
ఇంక్ ప్లానింగ్ వేస్ట్ అయిపోయింది. ఇంక్ ప్లాన్.
ఉన్నాయా నీళ్ళు? ఇంకా సైడ్లో టచ్ అప్ వస్తుంది.
వద్దన్నా ఇది చూడు, ఇగో మంచిగానే ఉంది.
Okay set.
So guys బబ్బానికి అయితే దెబ్బ తాకిందంటే అన్న ఏమైతుందో మరి చూద్దాం.
ఎందుకురా బాబు, బాబు ఏడవకరా. అరే కొంచెం ఓడ్చుకోరా బాబు,
అరే ఆగరా, అరే ఇప్పుడు వద్దురా యాక్టింగ్, అన్న వస్తున్నా చేయరా.
కొంచెం ఓడ్చుకోరా.
యాక్టింగ్ చేస్తే అవుతుంది మళ్ళా.
ఇట్లా కనిపిస్తుంది చూద్దాం జస్ట్
ఏ వద్దు,
పింక్ ఉంది.
వద్దు అర్థమైంది.
సెట్ అనుకో.
కానీ అన్నీ ఏడుచుకోవాలి ఈ ప్రాంక్ చూసి అన్న. ఏమన్నా అనుకోను మళ్ళా ఏం
ఇప్పుడు కరెక్ట్ వచ్చింది చూడు.
అయినా బాధ అయినా ఏడిసే ప్రాబ్లం లేదురా బాబు, మమ్మల్ని కొట్టిండు అనుకోని బాధ మేము భరిస్తామని.
మమ్మల్ని అంటావు నిన్ను.
ఆయన ఏం కాదు, అవి మిమ్మల్ని కూడా
అటు ఇటు పోయి గాయస్
పింక్ కలర్ వేయకు.
పింక్ వేస్తలే.
నేనే బలైతా ఇలా.
ఇగో
చెయ్యి
అరే చేయి కరెక్ట్ పెట్టరా ఇటు
చెయ్యి అయితే లేదు నిజంగా.
మెడ కట్టుకో, మెడ కట్టుకో ఒకటి.
అన్న. ఇది యాక్టింగ్ అన్నవసరంగా చేయాలంటే ఇప్పుడు చేస్తాం రా.
నీకు తొందర ఎక్కువరా.
బబ్బో బోరని అనుకో మొత్తం భయ్యా ఖాళీ షాక్ అయిపోవాలి ఇప్పుడు.
ఇది
ఇంతగానమా
అన్నా
చందర్తో అన్న అనకు నువ్వు, అందరని చెప్పు.
అదే పేర్లు చెప్తున్నా.
చెయ్యి కంటింది అయితే అట్లా ఉంది మంచిగా బ్లడ్ లాగా.
అదే కురుకులు మండుతారా చూసి.
కురుపులు మంచిదే తుడిసే
కాళ్ళకు కనిపించలే.
కాళ్ళు కూడా.
కాలు రాసుకోపోయినా చెప్పు.
ఏలికి ఏలికి కడదాం.
ఈ మొత్తం
సో ఇప్పుడు ఇవన్నీ పట్టీలు కట్టుకున్నాక మనం ఇప్పుడు ఏడికి పోబోతున్నాం అంటే మనం గాంధీ హాస్పిటల్ పోబోతున్నాం.
అవునా?
గాంధీ హాస్పిటల్ ఎందుకు?
ఆడనే పెద్ద టెస్ట్ ఉంది. ఇప్పుడు మనం ఏం చేస్తాం తెలుసా, అన్నకి ఫోన్ చేసి పిలుస్తావు, నువ్వు చెప్తావు అనమాట. ఇట్లా యాక్సిడెంట్ అంట పబ్బుకి బెన్నర్ కాలేషన్ అన్న గాంధీ దగ్గర ఉన్నానంట, నేను ఉండి వస్తున్నా నువ్వు రా అని చెప్పి చెప్పు, సరేనా? అయితే మనం ఈడ రోడ్డు మీద కొలను పెడదాం, మనం పెట్టి అన్న వస్తుందని చెప్పి మనకు చెప్పారు అనుకో, మనం అప్పుడే గాంధీ దగ్గరికి బయటికి వస్తాం. అర్థమైందా?
చాలా డేంజర్ చేస్తున్నావు.
సీరియస్ అవుతాడే చాలా.
చాలా మన బాయ్స్ వీడియో అన్నప్పుడు
నాకు ఎందుకు చెప్పాలి మీరు గాంధీకి ఎందుకు పట్టుకోవాలని చెప్పి నాకు గరం అవుతాడు. ఇట్లా మడతాడు మడతాడు.
ఇంత టీ షర్ట్ అయిపోయింది అన్న.
చూసానా?
నిన్ననే కొనుక్కున్నా.
గాంధీ హాస్పిటల్ అంటున్నావు అనుకున్నావు.
ఏం కాదు, ఆయనకి అలవాటు అయిపోయిన వీడియో చేస్తామని అర్థమవుతుంది. లేకపోతే అరే ఆగరా ఇట్లా ఇట్లా.
అన్న అన్నకి ఇప్పుడు మనం ఏం చేసిన వీడియో అయిపోతాం.
ఇట్లా అనిపిస్తుంది ఇలా. హీరో
అది హీరో అన్నారా పేషెంట్ అంటే?
వేసేసాడు, బాగా వేసేసాడు. Final look. Array
అరే నీళ్ళు ఆగరా బాబు, అరే బాబు, అరే బాబు నీళ్ళు ఆగరా.
నిజంగా అయితలేనా? నిజంగా
సో గైస్ ఇప్పుడైతే ఇక్కడ నుంచి మనం గాంధీ హాస్పిటల్ పోతున్నాం అనమాట. అన్న ఇప్పుడు ఫోన్లో వీడియో పెట్టినాం అనుకో అన్నకు అర్థమైపోతుంది. మనం గోప్రో తెప్పిద్దాం, గోప్రో రికార్డ్ చేద్దాం వీడియో. నేను రైడ్కి వెళ్ళి వచ్చినా అన్న ఇట్లా తెలిసింది నాకు ఇక్కడికి వచ్చినా అని చెప్పి చెప్తా, సరేనా? సో ఎందుకంటే మళ్ళీ నాకు కెమెరా పెడితే ఫోన్ పెడితే అర్థమవుతుంది కాబట్టి మనం గోప్రో రికార్డ్ చేద్దాం, గోప్రోలో వ్యూ ఎంజాయ్ చేయండి.
అర్థమైపోతుందా?
సో ఫస్ట్ పోయి గోప్రో తీసుకుని రాపు.
రైట్.
బబ్బు అని చూడరు ఎట్లా యాక్టింగ్ చేస్తుండవు.
అరే అరే Babbu, అరే
ఎందుకురా చెప్తున్నావు బండి మీద స్పీడ్ గా పోవద్దని అంటే?
అరే Babbu,
అరే బబ్బు, అరే యాక్టింగ్ కాదే పాత బబ్బు వచ్చింది అనుకో మళ్ళా.
మళ్ళా మొన్న అయితే చూసిరు సిగరెట్ పరంగా ఎట్లా వేసిండో దానికి డబల్ చేస్తా అనమాట. దీంట్లో అన్న ఏడ్చి ఏడవాలి ఇక, ఏడ్చిన ఒకటి తక్కువ అన్నది.
అన్న అరే అన్న గారు అన్న కండ్లకి నీళ్ళు గారినే అనుకో నిన్ను చూసి నువ్వు కరెక్ట్ చేసినట్టేరా.
గులాం అయిపోతాం రా.
చూస్తావుగా ఈ కాళీ ఆడించే ఆట.
సో ఇప్పుడైతే మనం పోతున్నాం అనమాట గాంధీ హాస్పిటల్ పోతున్నాం.
గాంధీ హాస్పిటల్ అయితే పోతున్నాము.
బబ్బు అని యాక్సిడెంట్ అయింది గాయస్, జల్దీ హాస్పిటల్ తీసుకొని ట్రీట్మెంట్ అయితే చేపిద్దాం ఇప్పుడు దీనికి. జల్దీ పోనీ అన్న. అరే ఎట్లా పడ్డావు అసలు నువ్వు?
ఏమో ఆడడ్డం వచ్చింది,
అరే ఉండే ఆలు ఉండే ఏమరా పోయి నువ్వు?
మెల్లనే పోతున్నా.
మళ్ళా మళ్ళీ నువ్వు మెల్లగా పోతావు, ఎట్లా బగాయించున్నావు బండి నువ్వు? జల్దీ నాడా, ఇంక రక్తం కారుతుంది, జల్దీ నాడు. జల్దీ పోనీ అన్నా. అరే బాబు లేవు, అరే మంచిగా కూర్చోరా బాబు, పడిపోతావురా. అరే అరే బా ఏం చేస్తున్నారా యాక్టింగ్, అరే అట్లనే చేయరా యాక్టింగ్ సేమ్ నువ్వు. యూటర్న్ చేసుకో, యూటర్న్ చేసుకోడా అన్న, యూటర్న్ చేసుకో అన్న.
ప్రోమో welcome.
ఇక్కడ left cap, left cap. So guys ఇప్పుడైతే మనం imran అన్నకి ఫోన్ చేస్తున్నాం అనమాట. సో ఫోన్ చేసి నువ్వు బబ్బు అని అందరు చూస్తారు సార్, రోడ్డు మీద అందరు అట్లనే బబ్బు అనే చూస్తారు. సో నువ్వు ఏం చేయాలి సార్, ముంగడ పోయి నిల్చో, ఆడ నిల్చొని అన్న వస్తుంటే మాకు చెప్పు, మేము అప్పుడు ఆడికి ఇట్లా బయటకు వస్తుంటాం. ఇక్కడ ఎక్కువసేపు వీడియో పెట్టొద్దు, హాస్పిటల్ మన ప్రాబ్లం అవుతుంది. అందుకే మేము ఏం చేద్దామంటే ఆడికి అన్న వస్తున్నా కానీ ఆడికి ఇట్లా బయటకు వస్తుంటాం మేము, సరేనా? ఇక అందరు చూడరు బబ్బు అనే చూస్తారు,
తర్వాత తీసుకో.
అందరు నిజం అనుకుంటారు, అందరు జమ అయిపోతారు పబ్లిక్.
నా భయం అవుతుందన్నా.
పట్టుకోరు.
మీరు పట్టుకొని ఇది నాకు ఇచ్చే.
దేనికన్నా భయం ఏం కాదా, వెళ్ళిపోదాం 5 నిమిషాలు ఆగు. ఫోన్ చేసి అన్నకు ఫోన్ చేయి, స్పీకర్ పెట్టు. అన్నకైతే ఫోన్ చేస్తాం అనమాట. ఇప్పుడు
రింగ్ అవుతుంది,
నంబర్ కనిపిస్తుందా? ఇది పట్టుకో, ఇది పట్టుకో,
లేపుతలేడు.
రింగ్ వాళ్ళు ఎత్తలేడు ఫోన్.
సరే
నీ దాంట్లోకి వెళ్ళి చెయ్యి.
పట్టుకో, ఇది పట్టుకో.
సౌండ్ బయటకు వస్తలే
హలో,
అన్నా. imran Anna ఏడున్నా?
ఇక్కడ ఇంటి దగ్గర.
జర ఒకసారి గాంధీ హాస్పిటల్ దగ్గర రావా అన్న? Hello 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 అన్నా, జర గాంధీ హాస్పిటల్ దగ్గర రావా ఒకసారి?
అర్జెంట్
అరే ఏమైంది చెప్పాను వస్తా.
ఏం కాలేదు, జర రావా? ఇక్కడ గాంధీ హాస్పిటల్ బస్ స్టాప్ దగ్గర ఉన్నా.
వస్తున్నా.
జర జల్ది రానా.
ఫోన్.
ఇగో అన్నా,
మళ్ళీ అదే కాలేజ్ చెప్పానా, మెల్ల మెల్ల లేట్ వస్తాడు లేకపోతే. జల్దీ కాల్ చేయి, Babbuకి ఇట్లా Accident అయిందని అని చెప్పు.
భయమవుతుందన్నా.
జల్దీ చెప్పు,
హలో,
అన్నా ఇది Babbuకి Accident అయిందన్నా.
ఏడా
నువ్వు రా ఒకసారి గాంధీ హాస్పిటల్ దగ్గర రా.
జల్దీ. మస్తు దెబ్బ తాకింది, ఎత్తుకు దెబ్బ తాకిందని చెప్పు.
ఏడా ఏమైంది?
నువ్వు వచ్చినాక చెప్తానా, జర రా అన్నా.
అన్న అన్న
ఎట్లయిందా?
నెత్తికి చేయికి కాళ్ళకి తగిలింది దానికి.
అట్లా ఎట్లా పడ్డాడు?
ఏమో రైడింగ్ పోయినట్టున్నాడు, బెన్నర్ బై మీద రైడింగ్ పోయాడు. బెన్ బెన్ గాంధీ హాస్పిటల్ దగ్గర, గాంధీ హాస్పిటల్ దగ్గర
ఎవరితోని? ఆగు వస్తున్నా. ఏడున్నారు? వస్తున్నా.
ఆ నెత్తి వలిగిందన్న.
వాళ్ళ ఇంట్లో చెప్పినా?
చెప్పలే, నీకే ఫోన్ చేసినా.
వస్తున్నా.
జర జల్ది రా అన్న, నెత్తి అంది వలిగింది.
వస్తున్నా.
వాళ్ళు చెప్పక చెప్పకంటున్నా.
బెన్నర్ వాళ్ళు చెప్పక చెప్పకంటారు అన్న.
ఆగు వస్తున్నా. బెన్నర్తో పోయినా
బెన్నర్ తోటి వీలింగ్ కొట్టిర్రు వాళ్ళు.
పిచ్చోడన్నా వాడు ఎందుకు తీసుకుపోతాడు? ఇగో ఇట్లా అయితే నేను వద్దు వద్దు అంట.
జర రానా,
నువ్వు ఎందుకు వస్తువురా బండి తీసుకొని అయినా?
ఇంకా స్టార్ట్ కాలే, అన్నేం రాలే, ఆగు.
వీడికి వెళ్ళి తీసే అనిపిస్తుంది, పిచ్చి పట్టిందా నీకు? ఇక్కడ ఇక్కడది ఆడికి వెళ్తే కావాలంటే ఆడికి వెళ్తే పో, ఆడ నిల్చోండి, జల్దీ పో.
ఆన్ ఉందా?
అవును
ఇవన్నీ అవసరం లేదా పెట్టడం?
అవసరం లేదు. అరే మొత్తం నీ మీద డిపెండ్ అయింది, ఇప్పుడే చెప్తున్నా. నువ్వు పర్ఫెక్ట్ చేస్తే పర్ఫెక్ట్ అవుతావు.
రికార్డర్ నా చేతిలో పెట్టకు, చేతిలో నువ్వే పట్టుకో.
హలో వస్తుండు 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 వస్తుండు.
పని చేసు, వస్తున్నాను.
లోపలికి చూద్దాం దా, లోపల ఈడ నించుదాం దర్రి, ఈడ దా పప్పు జల్లి ఈడ నించుదాం లేవురా.
దారా Babbu దా, దారా. అరే జల్దీ రారా, అన్న వస్తున్నా అంట.
వస్తుందంట. వచ్చిండు వచ్చిండు.
అరే అన్న వస్తుంది, అన్న వస్తుంది. మెల్ల బయటకు ఉందా, మెల్ల బయటకు ఉందా, మెల్ల బయటకు ఉందా.
కింద వాడు బాబు కింద వాడు. భయం ఆన భయం అయితే చంపుతున్నాడు.
నేను బండి తీసుకొస్తాను, బండి మీద ఎక్కిద్దాం పట్టుకో.
ఏ బెన్న దొంగ
ఏ వద్దు వద్దు, నువ్వు వెళ్ళిపోకు, వచ్చే టైంకి రోడ్
రా మెల్ల పోందా,
అన్నం మీరు లేదు ఒకటి.
మెల్లగా బాబు. చెయ్యి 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 చెయ్యి.
మెల్ల మెల్ల మెల్ల.
చెయ్యి చెయ్యి చెయ్యి.
రే ఎట్లా పడ్డావు?
అదేంటి కూర్చుంటాను కూర్చుంటాను అంత కూర్చోబెట్టు.
ఎట్లా పడ్డావురా? రే ఎట్లా పడ్డావు నువ్వు? ఎక్స్రే తీపిచ్చిరా?
ఎక్స్రే తీపిలా అన్న, అది దొరికిందంట బయట తీపియాలి ఎక్స్రే.
ఇవి
ఆడ మొత్తం ఫుల్ లైన్ ఉంది.
అట్లా పడ్డావురా? అట్లా ఎట్లా పడ్డావురా? ఏంది మీరు ఏడ ఏమైందన్నా ఎట్లా పడ్డాడు?
తక్కువ అవుతుందినా.
నాకు ఫోన్ చేసింది అన్న బెనర్.
ఫోన్ చేసి వచ్చినాము మేము.
ఎవరు నీతో వచ్చిండా?
నాతో రాలే అన్న, నాకు ఆడు ఫోన్ చేసి వచ్చిన నేను ఇక్కడ పడ్డాడంట ఆడు.
అరే నువ్వు ఎట్లా, నాకు అది చెప్పు ఫస్ట్, ఎట్లా పడ్డావు నాకు అది
లేవు బాబు కొంచెం వెళ్ళాలి.
నేను కళ్ళు మూసుకున్నాను, బండి ఉంది
చెప్పు. బండి ఏది? బండి ఏది? ఏడుంది?
బండి ఆనే పెట్టినా పడ్డ దగ్గరనే,
ఆడనే
ఏడా?
పడ్డాడు.
పడ్డాడు.
ఆడనే ఆ చౌరస్తా కాడనే బండి.
అవురా నీకు ఎందుకు తీసినావురా? మొత్తం బట్టలు చినిగిపోయినాయా? నువ్వు ఎందుకు తీసినావు?
ఉత్తిన వచ్చినా
ఓ ఏడికి వచ్చినావు? ఇంత దూరం ఏం అవసరం?
ఓ కటింగ్ షాప్కి.
సరే సరే అన్న ఆడికి పోందా అన్న, ఫస్ట్ ఇక్కడికి వెళ్ళి చెప్పు
ఆటో ఎక్కు, ఆటో ఎక్కు,
అద్దన్న మనం ఆడెక్కడంట
బండి మీద
అన్న.
ఆటో.
ఎక్స్రే కూడా తీపియాలన్న, ఇక్కడ
తీసుకోవదాం.
ఆగో పట్టుకో. ఆడ మొత్తం అందరు చూస్తారు.
ఎక్స్రే ఫుల్ లైన్ ఉంది.
ఆటో ఎక్కు, ఆటో ఎక్కు.
అందరు చూస్తారు బాబు. లేవు మెల్లలు
లేవురా
వద్దు నడుస్తాము.
పిచ్చోని చేస్తావు ఎందుకురా? ఎందుకు తీస్తావురా బండి నువ్వు? మన ఎక్స్రే తీపి ఫస్ట్. మీ అమ్మకి చెప్పాలా?
తీసుకోపోదమ్మా.
వద్దు చెప్పకు చెప్పకు.
నీకే చెప్పక చెప్పక అన్నాడు.
చెప్పు కూడా
సరే నాకు కాల్ చేసిన అంట నీకు.
చెప్పు, పట్టకండే పోయిందారా చెప్పు.
మెల్లగా నడు.
దాదా అన్న బండి తీసుకోనా ముందరికి
ఏం పిచ్చి పనులు చేస్తావురా నువ్వు? ఎందుకు వచ్చినావురా?
దుంకుకుంటా పోరా, దుంకు.
ఎవరు రమ్మన్నారు నీకు బయటికి?
బండి ఎక్కుతావా?
బండి ఎక్కిపియండ్రి.
బండి ఎక్కు.
మెల్లగా ఎక్కు.
అని నిమిషాలు కూడా అవుతారు.
వద్దు.
వద్దు, ఆటోనే ఎక్కు. ఆగు, వాడు పట్టుకోను ఆటో.
అరే ఆటోలో కూర్చోరా జల్దీ.
నేను తీసుకొని వస్తా, మీరు బండి
వద్దు, వాళ్ళు తీసుకొస్తున్నారు.
అరే ఓకేనా? అరే
తప్పునా?
అన్న ఇక్కడ చూడు, ఎక్స్రే ఈడ ఉంటాయి చూడు ముందట.
వద్దానన్నా, అటు పోదామన్నా.
అరే ఏడవకురా Babbu.
ఎందుకు తీసినావు మళ్ళీ బండి?
అరే
అన్న ఇక్కడ ఎక్స్రే ఉంటుంది.
ఈడ కూడా అడిగినా మొన్న ఓపెన్ లేదు. అడిగింది నా పోయొచ్చు, ఓపెన్ లేదు. సాయంత్రం రమ్మన్నారు.
పిచ్చి పనులు చేస్తారు ఏంద్రా మీరు? అన్న అపోలో అపోలో పోనీ, రైట్ పోనీ, రైట్ అపోలో అపోలో అపోలో. మీ అమ్మకి వేసేస్తున్నాను. చెప్తాం, చెప్తాం రా. ఆగు, అరే ఆగురా.
అరే మాట నన్ను వద్దు, టెన్షన్ పడుతుంది.
ఎందుకురా లేనిపోయిన అన్ని టెన్షన్లు పెట్టేసి నాకు? ఉండే జాగాలో ఉండవు నీకు ఇవాళ ఎందుకు బయటికి వెళ్ళినావు?
ఏం భయపడుతూ
ఏం అవసరం రా నీకు? నువ్వు ఎందుకు తీసుకోయినావా?
వాడు వస్తా అని చెప్పి తీసుకోపోయినా అన్న.
ఏమొస్తా అంటే?
మళ్ళీ అబద్ధాలు చెప్తుర్రు.
హలో సాయి, సాయి ఏడున్నావు? అది స్కానింగ్ ఉందా? లైన్ ఉందా? సరే సరే, ఎంత టైం పడుతుంది? గంట అవుతుందా? సరే అన్నా, అపోలోనే పోనీ అన్న.
అన్న వీరాబండి పికప్ ఉన్నాయి ఆడ, అర్జెంట్ ఉన్నాయి నాకు. పికప్ ఉన్నాయి ఆడ, పోతున్నాం మేము అక్కడ పోదు.
పని చేయరా కాడ ఆపి.
మీరు ఆపే అన్న, మేము
ముందట పోనీ, నువ్వు ముందట పోనీ. ఆడికెళ్ళి యూటర్న్ తీసుకొని నాకు ముందట ఆడ ఆపి. నువ్వు సన్నీ గారిని ఫోన్ చేసి కార్ తీసుకురామని.
ఎందుకు టెన్షన్లు పెడతావు ఎందుకు Babbu అందరికి?
నువ్వు ఎందుకు పోతారా లోపల ఇంట్లో బయటికే? ఇన్ని రోజుల నుంచి ఎందుకు? ఇన్ని రోజుల నుంచి నేను వానికి అది చేస్తా, ఎప్పుడైనా పడ్డాడా ఆడు? నువ్వు ఎందుకు తీసుకోయినా? ఈ బంద్ చేయకపోయినారు, నడవదు ఇది అన్నీ బంద్ చేసుకో ఇవి అలవాటు.
లెఫ్ట్
లెఫ్ట్ పోనీ అన్న.
అన్న ఆడు పడ్డాడన్నా.
అరే వాడు పడ్డాడు కాదు, నువ్వు ఎందుకు తీసుకోపోతావు? నీకేం అవసరం, ఎందుకు తీసుకోపోతావు?
నువ్వు మళ్ళీ మాట్లాడకు Babbu.
అరే బయటికి
కదా వీని పట్టు.
లేపురన్నా.
కదా అన్న ఎంత
చూడనా
200? ఎందుకు తీసుకోవతావు? ఏమో
కాల్ కాల్ మెల్లగా
మెల్లగా మెల్లగా
మెల్ల మెల్ల దిగు.
సన్నీ మెల్లగా మెల్లగా.
అన్నీ ఉండే జాగాలో ఉండరా అన్న?
జై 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 జై
నంబర్ 200 ఉన్నాయా?
దెబ్బకినాయ్.
నిమిషం
కూర్చోబెట్టి ఆడ కూర్చోబెట్టి ఆడ కూర్చోబెట్టి ఆడ కూర్చోబెట్టి. ఎప్పుడైనా పడ్డావారా? నీకేం అవసరమా? అవసరమా నీకు?
అన్నా
ఎందుకు తీసుకో అసలు? ఎందుకు ఈ బండి ఎందుకు?
నాదే తప్పు, నేనే పోయినా. ఆయన ఏమన్నా బోరు
ఎందుకు పోతావురా? నీ తప్పు అన్నాక
మరి నేను రాత్రికి వెళ్ళి ఎప్పుడైనా పోదాం
కొట్టిందని పోయినా అన్న.
చెప్పు, అదే మాట మీ అమ్మకి చెప్పు.
పోదామని.
నాకు అంటారు, నాకు అడుగుతారు అందరు.
మమ్మీకు అరే నేను చెప్పుకుంటా, నువ్వేం ఫోన్ చేయకు ఇప్పుడు,
అరే ఫోన్ చేయకన్నా
హలో
అరే ఆగన్నా,
నువ్వు ఫోన్ ఎందుకు చేస్తున్నావు?
చెప్పే, మీ ఫోన్ చేసినా మీ అమ్మ లేపింది చెప్పి ఇట్లా అయిందని చెప్పి అయిపోతుంది రా.
వద్దు ప్లీజ్. అరే నీ కాలు మొక్కుతా, వద్దా.
అంత బెనరన్న వల్ల నేను ఇంత పెద్ద అయినా కానీ ఎప్పుడు ఏదో ఒకటి ప్రాబ్లం క్రియేట్
సన్నీ అరే
వాడు చేయి
చేస్తున్నావు.
నన్ను అంటారేంది అందరు కలిసి, నాకు అర్థం కాదు.
సన్నిగా చేయి.
నా ఫోన్ ఏది? నా ఫోన్ కాదు.
తమాషా చేసుకుంటా ఒక జాగాలో ఉండురు అంటే అన్ని తిరుక్కుంటా. ఏం అవసరమా నీకు? ఏంద్రా?
అన్ని రోజులు మనవి ఉంటాయా?
సన్నీ జల్దీ రాసా, ఏడున్నావు?
ఇగో మీ అమ్మ చేస్తుంది ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంది.
లేపకు.
సన్నీ వచ్చిండు, సన్నీ వచ్చిండు.
వానికి ఏమైనా అయిందని నాకు తెలియాలా? అప్పుడు చెప్తా. ఇప్పుడు ఏం చెప్తా? కారెక్కు కారెక్కు లేపు సన్నీ లేపు
ఏం కాలే అన్నా. అరే అటు ఇటు నా మీద పడుతుంది స్పందన, నేను చెప్పేస్తున్నా.
వస్తుండు వస్తుండు వస్తుండు. కాలు కాలు
ముట్టకన్నా
లేపు దా.
ఏడికి ఆగు ఆగు ఆగు
నేను లేపుతా, కారెక్కురా.
2 నిమిషాలు ఆగనంటే
లేదు.
కాలేదు ఏం లేదన్నా, వదిలేసే లైట్ తీసుకో.
ఆగరాదన్నా నువ్వు కూడా.
నువ్వు ఏదో ప్రాంక్ చేసినాం నీ మీద, మొత్తం నా మీద పడుతుంది ఇది. వాడే ప్రాంక్ చేస్తాడు.
వారి దేవుడా, వారి దేవుడా, వారి దేవ దేవుడా, వారి దేవుడా.
చేసినా యాక్టింగ్ అంతే, నాకేం తెలియదు. నేను యాక్టింగ్ చేయమంటే చేసినా అన్న.
క్లోజింగ్ డబ్బింగ్ చేయలేదు.
అన్నా ఇగో ఒక మాట చెప్పాలా అన్నా?
ఒక మనిషికి నేను ఒక మాట చెప్పాలా? నువ్వు ఇట్లా చేస్తున్నావు, నా తక్కువ అని ఏమైనా అయిపోయింది అనుకో, అప్పుడు నేను నమ్ముతారా? నేను నమ్ముతానా చెప్పు?
చేయాలా, ఓవర్ టూ మచ్ చేయొద్దు, అర్థమైందా? ఈడ చేయి, గాంధీ హాస్పిటల్ దగ్గర తీసుకోయి, ఇట్లా అయింది అట్లా అయింది అంటే
మాది రియాలిటీ ఉండాలా కదా నా ప్రాంక్ అన్నప్పుడు.
ఏంటి ఉండాలి
ఏమి రియాలిటీ?
నువ్వు మళ్ళీ ఈడ చేస్తే నమ్ముతావా? నమ్మువు.
చెమటలు పట్టినాయి పాపం.
ఇగో ఇగో ఈడ చూడన్నా అన్నా, ఈడ నెత్తి నిజం దెబ్బ తాకిందన్నా.
పాపం అంటున్నావు, ఏమైంది?
ఇగో
ఇక్కడ నిజంగా తాకింది నాకు.
ఏడ తాకింది?
ఇగో
నిజంగా తాకిందా?
ఇగో.
ఎట్లా
అన్నా
సో గాయ్స్ imran అయితే మొత్తం సీరియస్ అయిపోతున్నా అనమాట.
రేపు నాడు పడితే ఈయన మీదనే వస్తుంది.
అందుకే చెప్పేసినాము. ఏమంటే నా మీద ఎట్లా అంటే నీ పని చెప్తా గిది చెప్తా అంటే ఎందుకు మన ఖాళీ. నేను ఏం చేసినా వీడియో కోసం చేసినా, నేను కావాలని నేను టెన్షన్ పెట్టాలని ఏం చేయలే. ప్లీజ్
టెన్షన్ పెట్టాలి కదా, టెన్షన్ అవుతుందా? ఇట్లా చేస్తారా?
నువ్వు చేయలే అన్న అందరి మీద ప్రాంక్ మళ్ళీ యాక్సిడెంట్ అయినట్టు.
చేసేది అందుకే కాముచ్చుంటున్నా, లేకపోతే ఈ విధానంగా ఉండదు. అది వేరే వేరే పద్ధతిలో చేస్తా. నాకు ఏడా కోపం వస్తుంది అంటే గాంధీ హాస్పిటల్ దగ్గర పోయేసిరు, దాని కోపం వస్తుంది.
సో గాయ్స్ సారీ అన్న, సీరియస్ అయిపోతే సారీ అని చెప్తున్నాను నేనైతే. నేను జస్ట్ ఇగో
సీరియస్ అయిపోతే కాదు, నాకు గాంధీ హాస్పిటల్ది నచ్చలేదు.
నచ్చకపోతే
ఇప్పుడు నాకు ఇంట్లో చిన్న పోరోడు ఉన్నాడు. ఇప్పుడు నేను గాంధీ హాస్పిటల్ నేను మర్చిపోయి అట్లానే ఇంట్లో వెళ్ళిపోయినా అనుకో, బాబు ఏడుస్తాడు తెలుసా.
సారీ అన్న, అందుకే సారీ చెప్తున్నాను.
అన్నా నీకు డౌట్ రావద్దని గోపురాలు కూడా రికార్డింగ్ అవుతుంది అన్న.
మరి
సరే పోనీ ఏదో ఒకటి.
ఏదో కూడా.
sorry sorry guys sorry, ఇది జస్ట్ వీడియో మాత్రమే.